ట్యాపింగ్ కేసుతో సంబంధమున్న అధికారులను ఎందుకు క్షమిస్తున్నారని బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థి Raghunandan Rao ప్రశ్నించారు. సంగారెడ్డిలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో మీడియాతో Raghunandan Rao మాట్లాడుతూ టెలిఫోన్ ట్యాపింగ్ పరికరాలు ఎవరు, ఎప్పుడు, ఎలా కొన్నారు? ఈ కేసులో ఇద్దరు అడిషనల్ ఎస్పీలను అరెస్ట్ చేసి చేతులు దులుపుకుంటామంటే కుదరదని విమర్శించారు. చిత్తశుద్ధితో విచారణ జరిపించాలని, ఈ కేసులో మొదటి నిందితుడిగా కేసీఆర్, రెండో నిందితుడిగా హరీష్ రావు, మూడో ముద్దాయిగా వెంకట్రామిరెడ్డిని పెట్టాలని డిమాండ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ సీబీఐకి అప్పగించాలని Raghunandan Rao డిమాండ్ చేశారు.
వివిధ టీవీ ఛానల్లో వస్తున్నటువంటి వార్తల్ని గమనిస్తున్నప్పుడు ఈ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ గా జరుగుతుందని, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని ఇబ్బందులు పెట్టేందుకు ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వాడుతున్నారని ఇది Raghunandan Rao చెప్పలేదు. పోలీసులు అరెస్ట్ చేస్తే ప్రణీతరావు అనేటువంటి డిఎస్పీ దుబ్బాక ఉప ఎన్నికల సందర్భంగా, హుజూరాబాద్ ఉప ఎన్నిక సందర్భంగా, మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా కూడా.